గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది Gudlavalleru Seshadri engineering college. Seshadri engineering college అని గుడివాడ కృష్ణా జిల్లాలో ఉంది. దాంట్లో ఒక అమ్మాయి, ఒక బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఎప్పుడో ఓయోకి వెళ్ళారంట. అక్కడ ఒక వీడియో ఉంటే వీళ్ళిద్దరూ రిలేషన్స్ ఉన్నప్పుడు ఏం కాలేదు, కానీ రిలేషన్ నుంచి బయటకు వచ్చారు, ఇద్దరు విడిపోయారు. ఆ తర్వాత ఆ అమ్మాయి వీడియోని వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేయడంట. ఆ షేర్ చేసిన వీడియో వాళ్ళ ఫ్రెండ్స్ ఆ అమ్మాయి చూపించి బ్లాక్ బ్లాక్మెయిల్ చే చేయడం మొదలెట్టారు. మొదలెట్టిన తర్వాత బ్లాక్ బ్లాక్మెయిల్ చేసిన తర్వాత మీకు ఏం కావాలని అడిగింది. అడిగితే లేడీస్ బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టు అన్నాం. అది కాస్త ఈవేళ కొంచెం బయటకు వచ్చింది. వస్తే స్టూడెంట్స్ అంతా ధర్నా చేశారు. ఇంతకీ ఆ అమ్మాయి తండ్రి పొలిటీషియన్ అంట. పొలిటీషియన్ అయితే అప్పుడు అప్పుడే వెంటనే యాక్షన్ తీసుకుని ఉంటే అక్కడ ఒక అమ్మాయితో అయిపోను. కానీ ఈ అమ్మాయి ఈ హిడెన్ కెమెరా పెట్టింది అంటే మూడు వందల మంది అమ్మాయిలు భవిష్యత్తు ఏమైపోద్ది? ఇలాగా ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఎంతోమంది ఫ్యామిలీస్ పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు అక్కడ. అక్కడ చదువుకున్నప్పుడు ఇలాంటి వేషాలు వేసినందుకు దుబాయ్ లాగా శిక్ష ఎలా ఉండాలంటే రెండు కాళ్ళు రెండు చేతులు తీసేసి రోడ్డు మీద వదిలేయాలి. వెంటనే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వెంటనే స్పందించి ఈ విషయాన్ని గట్టిగా వాదిస్తున్నారు. ఎందుకంటే ప్రతి మూడు గంటలకి మూడు గంటలకు ఒకసారి నాకు ఫోన్ చేసి చెప్పాలి అని చంద్రబాబు నాయుడు గారు అంటాం, వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పడం, దీని మీద ఎప్పటికప్పుడు రివ్యూస్ చే తీసుకోవడం లోకేష్ గారు కానీ, అలాగే అక్కడ ఉన్న మినిస్టర్ పార్థసారథి గారు వెళ్ళటం, కొల్లు రవీంద్ర గారు వీళ్ళంతా వెళ్ళి దగ్గరుండి చూస్తున్నారు. అలాగే అక్కడ ఉన్న ఎస్పీ గంగాధర్ గారు ఆ అమ్మాయి ల్యాప్టాప్ అలాగే ఫోను ఇవన్నీ చెక్ చేయాలి. అలాగే క్లౌడ్ బేసు, గూగుల్ డ్రైవ్ లేదా పెన్ డ్రైవ్లు ఇలాంటి వాటిలో కూడా చెక్ చేయాలి. చెక్ చేస్తే మళ్ళీ ఇది రూమర్ అవుతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పొలిటీషియన్ ఉన్నాడు అంటే మన పశ్చిమ బెంగాల్ మ మమతా బెనర్జీ గారు ఏ ఏం చెప్తున్నారు, ప్రిన్సిపాల్ని వెంటనే వేరే చోట పోస్టింగ్ ఇచ్చేసారు, అంత అవసరం ఏముంది? అలాగే ఇలాంటి విషయాల్లో పొలిటీషియన్స్ కానీ ఎంటర్ అవుతే అది కేసు జరగదు. ఎందుకంటే ఆగస్ట్ ఎనిమిదో తారీఖున జరిగింది, అది తొమ్మిదో తారీఖున అది జరిగితే ఇప్పుడు కూడా అది లేదు. సంజయ్ రాయ్ అన్నాడు చేయడానికి ఇప్పుడు ఏమన్నా నేను చేయలేదు అంటున్నాడు. ఇలాగా సాగుతూ ఉంటుంది. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదరికెళ్ళదు. అలాగే వాళ్ళ నాన్నగారు పొలిటీషియన్ అన్నప్పుడు ఆ ఫస్ట్ వీడియోలోనే బయటెట్టేసి ఉంటే ఆ ఊరు ఉంది ఎన్న వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి డిలీట్ చేయొద్దు. ఇప్పుడు మూడు వందల మంది అమ్మాయిలు భవిష్యత్తు అది రూమర్స్ అవే అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రూమర్స్ అవుతే ఇంకా ప్రాబ్లం లేదు, అది కానీ నిజమైతే మూడు వందల మంది అమ్మాయిలు అంటే చిన్న విషయం కాదు.
ఒక్కసారి వీడియో బయటికి వెళ్ళిందంటే అది వంద మందికి వెళ్ళిపోద్ది, ఆటోమేటిక్గా షేర్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగా షేర్ చేసుకుంటే మాత్రం చాలా ప్రమాదం. కానీ గంగాధర్ గారు, కృష్ణా జిల్లా ఎస్పీ గారు, ఎస్పీగా ఉన్న గంగాధర్ గారు ఆ అమ్మాయి ల్యాప్టాప్, ఫోను అలాగే అన్నింటిలోనే చెక్ చేయాలి, చెక్ చేస్తున్నారు. చెక్ చేసి ఏమీ లేదని చూపించారు. ఏమీ లేకపోతే చాలా హ్యాపీ, ఏమన్నా ఉంటేనే ప్రమాదం.